Hello beautiful people, welcome back to our channel Nandini Jeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ముందుగా ప్రతి ఒక్కరికి శ్రీ శీతలాంబ నాభిశిల బొడ్రాయి పండుగ శుభాకాంక్షలండి. ఈ వీడియో కూడా దాని గురించి అనమాట. మా ఊర్లో కొత్తగా బొడ్రాయి ప్రతిష్ఠ జరుగుతుంది. అయితే గత రెండు మూడు రోజుల నుంచి పూజలు జరుగుతున్నాయి. మొదటి రోజున వచ్చేసి బొడ్రాయిని ఊరే ఊరంతా ఊరేగించినారు, ఇంటింటికి వాటర్ పోసినారు అనమాట. తర్వాత రోజు కుంకుమార్చన ఇలాంటివి జరిగినాయి. ఇవాళ ఏం జరిగిందంటే ప్రతిష్ఠ అనమాట. ఈ రోజే మెయిన్ ప్రతిష్ఠ జరిగింది, బొడ్రాయి ప్రతిష్ఠ జరిగింది. సాయంత్రం పూటనేమో బొడ్రాయికి ఊరు అంటే ఆడపడుచులు ఉంటారు కదా, పెళ్లి చేసుకొని వెళ్ళిన వాళ్ళు, వాళ్ళంతా వచ్చి రాగి బిందెలతో వాటర్ పోయడం జరిగింది. ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత దాని గురించే వీడియో తీశాను. ఇట్లా సోమవారం నుంచి స్టార్ట్ చేస్తే ఈ బొడ్రాయి పండుగ తర్వాత మళ్ళీ కుల దేవతలకి, దుర్గమ్మకి, పెద్దమ్మకి బోనాలు ఉంటాయి. ఇదంతా జరిగింది. దాని గురించే వీడియో మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఎవరైనా ఈ ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you so much.
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవాది సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే ప్రతిపద్యాం లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణపతే అస్యాం శుభతిథౌ శ్రీ పరమేంద్రముద్దిశ్య శ్రీ పరమేంద్ర ప్రీత్యర్థం సర్వేషాం భక్తజనానాం. అందరూ కూడా రెండు చేతులు జోడించుకోండి. మనస్సులో మీ గోత్రం చెప్పుకోండి. మాట్లాడకండి, మనస్సులో మీ గోత్రం చెప్పుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంట్లో పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకోండి. నామధేయస్య, మీ ఇంట్లో ఆడవాళ్ళ పేర్లు, మగవాళ్ళ పేర్లు, పిల్లల పేర్లు, పెద్దవాళ్ళ పేర్లు, అందరి పేర్లు మనస్సులో చెప్పుకోండి. నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. అందరూ చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం సర్వేషాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ.
నవరత్నాలు పంచలోహాలు మాత్రమే వేయాలి, నవధాన్యాలు వేయకూడదు. అక్కడ మేస్త్రి పంపించండి. గంగమ్మ గుడి దగ్గర మేస్త్రి వెళ్ళాలి, ఇక్కడ మేస్త్రి ఉండాలి. మాలు కలుపుకోండి. విగ్రహాలు పట్టే వాళ్ళు సిద్ధంగా ఉండి అంగీలు ఇప్పాలి. విగ్రహాలు పట్టే వాళ్ళు అంగీలు ఇప్పాలి. తాళ్ళు ఏర్పాటు చేసుకోండి. ఆవులేక కట్టేయండి అక్కడ. మరి కొన్ని నీళ్లు పెట్టండి ఆవులేకు.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. అది కరెక్ట్ పెట్టావు. ఇట్లా రాళ్ళు రాళ్ళు తీసుకొని సపోర్ట్ సపోర్ట్ రాళ్ళు తీసుకొని చిన్న కంకరాలు తీసుకోండి, సిమెంట్ తెచ్చుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముందు విలువ కాదు పాయింట్ చూడాలి. ఇది ఎటు చూసిండో ఒకసారి రమ్మని, ముందరికి రమ్మని. తాడు పట్టుకోండి ఒకసారి, తాడు పట్టు. ఈ చూపు అక్కడ ఇక్కడ దేని పెట్టి పాయింట్, ఈ చూపు అక్కడ దేని పెట్టి పాయింట్, అవతల దేని పెట్టి పాయింట్. ఆయన రమ్మని ముందుకు రా, ముందుకురా, ముందుకురా, ముందుకురా. ఒకసారి ముందుకు వచ్చి వాళ్ళకు నువ్వు దేని పాయింట్ పెట్టావు చూస్తే వాళ్ళు మాలేసుకుంటారు. ముందు పాయింట్ ఎక్కడ పెట్టావు? నవరత్నాలు పంచలోహాలు మాత్రమే వేయాలి, నవధాన్యాలు వేయకూడదు. అక్కడ మేస్త్రి పంపించండి. గంగమ్మ గుడి దగ్గర మేస్త్రి వెళ్ళాలి, ఇక్కడ మేస్త్రి ఉండాలి. మాలు కలుపుకోండి. విగ్రహాలు పట్టే వాళ్ళు సిద్ధంగా ఉండి అంగీలు ఇప్పాలి. విగ్రహాలు పట్టే వాళ్ళు అంగీలు ఇప్పాలి. తాళ్ళు ఏర్పాటు చేసుకోండి. ఆవులేక కట్టేయండి అక్కడ. మరి కొన్ని నీళ్లు పెట్టండి ఆవులేకు. యంత్రం కదలొద్దు, మీరు పక్కకు వచ్చేయాలి. యంత్రం కదలొద్దు. మాల కట్టుకోండి. జరగాలి జరగాలి జరగాలి. అమ్మా జరగ. జాగ్రత్త. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇగో ఒక్క నిమిషం, ఆ మైనం పెట్టించేడు తూర్పు చూడాలి. ఇగో ఇగో ఎక్కించేటోళ్ళు అందరూ నమస్కారం చేసుకోండి. మనం చేస్తున్న ప్రతిష్టా కార్యక్రమము, సంకల్పం చేసుకున్నటువంటి మంచి నిర్ణయము, శుభకార్యము కళ్యాణముతో సమాప్తము. ఇక్కడి నుంచి మీరు ప్రతిదీ కూడా శుభ ఫలితాలు అందుకోవాలని, అందరూ ఆయురారోగ్యంగా ఉండాలని, గ్రామం ఎప్పుడూ కూడా ప్రేమపూరితమైనటువంటి వాతావరణంతో ఉండాలని, ఒకరికి ఒకరికి మధ్యన మంచి స్నేహభావం పెంపొందాలని, సఖ్యత పెరగాలని, గ్రామం మందు మంచి సుభిక్షతా వాతావరణము, ధనానికి కానీ ధాన్యానికి కానీ వస్త్రానికి కానీ నీడకు కానీ దేనికి ఇబ్బంది కలగకుండా అందరూ వారి వారి స్థాయిలో వారు వారు మంచిగా స్థిరపడాలని ఆ నాభిశిల శీతలాంబ అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహము మీతో పాటు మీ ముందుకు ఎన్ని తరాలు వెళ్తాయో అన్ని తరాలకు కలుగుతూ మీ గ్రామం ఎప్పుడూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా నాభిశిల ప్రతిష్టా మహోత్సవ శుభాకాంక్షలు.
ఎవరు లేవద్దండి, ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చోవాలి. ఎవరు లేవద్దు. పంతులు మీ దగ్గరకు వస్తారు అప్పుడు. ఎవరు లేవద్దండి, కూర్చోండి. అమ్మాయి కూర్చోండి.
ఇలా పెళ్లి చేసుకొని వెళ్ళిన ఆడపిల్లలందరూ వచ్చి ఆ బొడ్రాయికి రాగి బిందెతోటి వాటర్ పోస్తారు అమ్మవారికి. ఎందుకు అంటే వాళ్ళు ఒక దీవెన ఇచ్చిన అనమాట, వాళ్ళ కన్న ఊరు ఇంకా తల్లిగారు అందరూ మంచిగా ఉండాలని చెప్పి ఒక దీవెనలాగా అనమాట. తర్వాత నవధాన్యాలు కూడా తీసుకురమ్మన్నారనమాట. ఎందుకు నవధాన్యాలు అంటే ఊరు చుట్టూ పులగం కడతారంట. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా, ఇది ఎంతవరకు ఎప్పుడూ చూడలేదు, వినలేదు కూడా. పులగము అంటే మన మన ఊరు పొలిమేర ఎంతవరకు ఉందో నవధాన్యాలతో మొత్తం చుట్టూ ఇట్లా పులగం పోస్తారంట. ఎందుకంటే ఒక కట్టుబంధనం అన్నమాట, కట్టుబంధనం చేస్తారు కదా, మరి ఒక సినిమాలో చూసినాం కదా, సేమ్ అలాగే కట్టుబంధనం చేస్తారు. చేసి అక్కడ వాళ్ళు బయ లోపలికి రాకూడదు, అంటే బయటి వాళ్ళు ఊరు లోపలికి రాకూడదు, అండ్ ఊర్లో ఉన్న వాళ్ళు బయటికి రా వెళ్ళకూడదు అనమాట. ఇలాంటిది ఒక ఒక డే మొత్తం ఊరిని కట్టుబంధనం చేసిస్తారు. అట్లా ఎందుకు చేస్తారో మరి తెలియదు కానీ అట్లా చేస్తారంటే ఈ పండుగలో ఒక అదొక ప్రాసెస్. ఇంతటితో ఈ పండుగ ఏం అయిపోలేదు. ఇంకా రేపు బొడ్రాయికి బోనం అనేది ఒకటి ఉంటుంది. పోషమ్మ బోనాలు, పెద్దమ్మ తల్లికి బోనాలు, మా ఎల్లమ్మ తల్లికి బోనాలు ఇవన్నీ జరుగుతాయి. ఇంకా వన్ వీక్ అంతా పండుగ ఉంది. నా ఛానల్లో ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you so much.